స్టార్ మా ఛానల్లో రాత్రి 7:30కి ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. మానస్, దీపిక హీరో హీరోయిన్గా మంచి కథాంశంతో టాప్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకుపోతోంది ఈ సీరియల్. ఈ సీరియల్ ద్వారా మానస్ రాజ్ క్యారెక్టర్లో చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. టీవీ యాక్టర్గా, బిగ్ బాస్ కంటెస్టెంట్గా ఎంతగానో అలరించి ఇప్పుడు ఈ సీరియల్తో పాటు బ్యాక్ టు బ్యాక్ టెలివిజన్ షోస్తో కూడా అలరిస్తున్నారు మానస్. అయితే మానస్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అతని భార్య పేరు శ్రీజ. ఇద్దరు చూడముచ్చటైన జంట. సోషల్ మీడియాలో పెద్దగా పర్సనల్ విషయాల్ని షేర్ చేయని మానస్ రీసెంట్గా తన భార్య సీమంతం ఫొటోస్ని షేర్ చేస్తూ తను తండ్రి కాబోతున్న విషయాన్ని అందరితో షేర్ చేసుకున్నారు. అయితే ఈ సెప్టెంబర్ 10న శ్రీజ డెలివరీ అయ్యారట. ఈ విషయాన్ని కూడా మానస్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ భార్య శ్రీజ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చినట్లుగా వెల్లడించాడు మానస్. ఈ న్యూస్ తెలుసుకున్న బుల్లితెర సెలబ్రిటీస్, మానస్ అభిమానులు మానస్ శ్రీజాలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మనం కూడా ఈ క్యూట్ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేద్దాం.